కళలకు నిలయం పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం. అలాంటి యూనివర్సిటీలో కళలకు ప్రాణం పోస్తున్నాడు ఓ విద్యార్థి. నిరుపేద కుటుంబంలో పుట్టి అంతర్జాతీయ స్థాయిలో తన ప్రతిభను చాటుతున్నాడు. యూనివర్సిటీలో ఎంఏ సెకండ్ ఇయర్ చదువుతున్న Naveen master of fine arts పెయింటింగ్స్లో అద్భుతాలు చూపుతున్నాడు. ఆ విద్యార్థి సాధించిన ఘనతపై hmtv అందిస్తున్న ప్రత్యేక కథనం.
హైదరాబాద్లోని పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో చదువుతున్న నవీన్కు హస్తకళలపై ఉన్న మక్కువ అనేక అవార్డుల్ని తెచ్చిపెట్టింది. నిరుపేద బంజారా కుటుంబంలో జన్మించిన ఆ విద్యార్థి కళకు బహుమతిగా అనేక అవార్డులు వరించాయి. బంజారా వర్గానికి చెందిన సంస్కృతులపై ఉన్న ఆసక్తితో ఎన్నో చిత్రాలను వేస్తున్నాడు. బంజారా జాతికి చెందిన వస్త్రాలంకారాలను ప్రపంచానికి పరిచయం చేయాలనే ఆసక్తితో ముందుకు వెళ్తున్నట్టు విద్యార్థి నవీన్ చెప్పాడు. బంజారా జాతికి చెందిన వస్త్ర అలంకారాలు మరుగున పడకుండా తన సృజనాత్మకతను జోడించి చిత్రాలు గీస్తున్నాడు. అయితే ఈ చిత్రాలను కేవలం దారం పూసలను ఉపయోగించే వేస్తుండటం నవీన్ ప్రత్యేకత. బంజారా మహిళలు ధరించే గుంగాటో వస్త్రం సాధారణంగా తక్కువ పరిమాణంలో ఉంటుంది. అయితే దీన్ని లాంగెస్ట్ బాహుబలి గుంగాటోగా తయారు చేసినట్లు తెలిపాడు నవీన్. సాధారణంగా ఆ మహిళలు ధరించే గుంగాటో 2 ఫీట్ల పొడవు, అడ్డం ప్రాంతాన్ని బట్టి 2 ఇంచుల పొడవు ఉంటుందని తెలిపాడు. కానీ దాని ప్రత్యేకతను చాటి చెప్పడానికి 20 ఫీట్ల పొడవు, 7 ఇంచుల వెడల్పుతో కూడిన గుంగాటోలో ఇండియన్ కరెన్సీకి చెందిన కాయిన్స్ ని అమర్చినట్లు తెలిపాడు. అంతేకాదు, ఆ గుంగాటోలో ఇండియన్ కరెన్సీ పెట్టడానికి కారణాన్ని కూడా చెప్పాడు నవీన్. బంజారా ప్రజలు రాజస్థాన్లో నివసించిన సమయంలో అక్కడి వారైన మహమ్మద్ గోరీ, మహమ్మద్ గజనీ బంజారా ప్రజలపై అక్రమ కేసులు పెట్టి వేధించినట్లు తెలిపాడు. అక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లిన ప్రజలు వారి జీవనాన్ని సాగించేలా నాణాలతో కూడిన హారాలను మెడలో ధరించేవారని చెప్పాడు. గుంగాటోలోనూ కాయిన్స్ ని రూపొందించి ఉపయోగించుకున్నట్లు తెలిపాడు. ఈ చరిత్రను తెలియజేయటానికి లాంగెస్ట్ బాహుబలి గుంగాటో తయారు చేసినట్లు తెలిపాడు.
రాజస్థాన్లో ఉన్నప్పుడు అక్కడ మహమ్మద్ గోరి, మహమ్మద్ గజని బంజారా ప్రజల మీద అటాక్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టినప్పుడు ఎక్కడికి పోయి బతికినా కూడా డబ్బులు అవసరమని బంజారా మహిళలు ఒక మేధోశక్తితోటి ఆలోచించి ఆ కరెన్సీ కాయిన్స్ని పైన హోల్ లాంటిది పెట్టించి గుంటల రూపంలో కానీ మెడలో హారంలాగా పైసల కొంగరలాగా చేసుకోవడం జరిగింది. ఈ చరిత్రని చూపెట్టడానికి నేను లాంగెస్ట్ బాహుబలి గుంటో చేయడం జరిగింది. లాంగెస్ట్ బాహుబలి గుంటో మీద ఇండియన్ ఓల్డ్ కరెన్సీ 266 కాయిన్స్ ఉన్నాయి. 2 పైసా అండ్ 25 పైసా కాయిన్స్ ఉన్నాయి. గుంటో వెయిట్ వచ్చేసి 4.5 కిలోల వెయిట్ ఉంటుంది. ఈ లాంగెస్ట్ బాహుబలి గుంటోకు international book of record, longest Baahubali గుంటోకు international book of record, India book of record, London book of record రావడం జరిగింది.
బంజారా జాతికి చెందిన సంస్కృతులు అంతరించిపోకుండా తెలియజేసేందుకు నవీన్ చేస్తున్న ప్రయత్నాలకు పలు సంస్థల నుంచి బహుమతులు లభించాయి. అందులో తాను రూపొందించిన లాంగెస్ట్ బాహుబలి గుంగాటోకి International Book of Record, India Book of Record, London Book of Record అవార్డులు వచ్చాయి. వస్త్రాలంకరణలే కాకుండా ముఖ చిత్రాలను కళ్లకు కట్టినట్టు దారాలతో రూపొందిస్తున్నాడు.